బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? మరి తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మీకు నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ షాప్లో ఏ ధరలో ఉంటాయో అదే విధంగా మన ఛానల్లో చెప్పబడతాయి, ఏం తేడా ఉండదు. మనం అనుకున్నట్లుగా 1 కేజీ సిల్వర్ ధర వచ్చేసి 1,00,000 రూపాయలకు చేరువలో ఉంది. ఈరోజు 1 కేజీ సిల్వర్ ధర వచ్చేసి 91,000 రూపాయలు ఉంది మార్కెట్లో. 91.6 KDM 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 67,300 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి నిన్నటి ఈ వారం రోజులతో పోల్చుకుంటే ఈరోజు చాలా తగ్గింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,400 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 74,200 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన SN gold update ఛానల్ని. Thanks for watching. మీరు ఇచ్చే లైక్ అండ్ సపోర్ట్ నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. బాయ్.